సత్యంకైతే ఇంక అన్ని కార్యక్రమాలు అయిపోయిన తర్వాత ఇంక ఇంట్లో ఫోటో పెట్టి తన దగ్గర ఇంకా చందు అలాగే లోహిత అందరూ అయితే పూలైతే వేసి తన దగ్గర మొక్కుతూ ఉంటారు. ఇంకా చిన్ని కూడా మామయ్యకి పూలేసి నేను దండం పెట్టుకుంటాను చెప్పని పోతే ఇంకా చిన్నిని చూడంగానే సరళకైతే చాలా కోపం వచ్చి ఆ పూలు పళ్ళెంతో సహా తోసేస్తుంది. నువ్వు అసలుకి ఆయన ఫోటో దగ్గర కూడా నిల్చునే దానికి అధికారం కూడా నీకు లేదు, పోవే ఇక్కడి నుంచి అని చెప్పని అంటూ ఉంటుంది. నేనేం చేశాను అత్తయ్య అంటే, నువ్వేం చేయలేదే, ఆ నీచుడికి కూతురుగా పుట్టావు అంతే నువ్వు చేసిన తప్పు. నిన్ను ఏ క్షణం ఈ ఇంట్లో అడుగు తీసుకొచ్చి పెట్టాడో అప్పటి నుంచే పట్టుకుందే మాకు దరిద్రము అని చెప్పని ఇంకా చిన్నిని నానా మాటలైతే అడుగుతుంది. కానీ కావేరి అయితే మాత్రం ఏమి మాట్లాడలేక అట్లా అని అలా ఎందుకు మాట్లాడతావు వదిన అని చెప్పని కూడా అనలేక అలాగే ఇంకా చూస్తూ ఉంటుంది. అప్పుడు ఇంక లోహితని పిలిపించి ముందు తన బ్యాగ్ తీసుకొచ్చి తన మొహాన్ని కొట్టవే, తనని ఇంట్లో నుంచి తరిమేసి అని చెప్పి అనేటప్పటికీ ఇంక ఓల్డేజ్ హోమ్ వాళ్ళు వచ్చిన వాళ్ళకైతే ఇంకా చిన్నిని అప్పచెప్పేస్తుంది. వెళ్ళిపోవు ఇక్కడి నుంచి, నువ్వు ఎక్కడి నుంచి అయితే వచ్చావో జైలు నుంచి, మీ అమ్మ కూడా పోయింది కదా, మీ నాన్న ఇప్పుడు జైల్లో ఉన్నాడు కదా, వెళ్ళిపోవే నువ్వు ఇక్కడి నుంచి అని చెప్పి అనేటప్పటికీ ఇంకా చిన్నికి బ్యాగ్ ఎత్తి లోహిత ఇచ్చేసేటప్పటికి ఇంకా సరళానే బ్యాగ్తో సహా తనని బయటికి నెట్టేసి వాళ్ళకైతే అప్పచెప్తుంది. ఇంకా వాళ్ళైతే వచ్చి చిన్నిని కారులో ఎక్కించుకొని తీసుకొని వెళ్తారు. కానీ కావేరి అయితే మాత్రం నేను తల్లిగా బతుకుండి కూడా నీకు దగ్గర నిన్ను ఇలా దూరం చేసుకుంటున్నాను చిన్ని అని చెప్పని వచ్చి ఏడుస్తూ ఉంటుంది. కానీ చిన్ని కూడా అయితే కావేరి మా అమ్మ బతికే ఉంది, నేను ఎక్కడికి వెళ్ళను అని చెప్పనని అనుకుంటా వాళ్ళతో పాటే తను అయినా సేఫ్గా ఉండాలి అని చెప్పనని కావేరి అయితే ఇంకా అలాగే తను వెళ్తూ ఉంటే అలాగే వచ్చి ఏడుస్తూ ఉంటుంది. ఒక పక్క బాలరాజ్ ఏమో నేను ఏం చేయలేని స్థితిలో చిక్కిపోయాను, ఇప్పుడు ఏంటి నా పరిస్థితి అని చెప్పని బాలరాజు ఒక పక్క బాధపడుతూ ఉంటాడు. చిన్ని అయితే మాత్రం నాన్న నిన్ను విడిపిస్తాను నాన్న అని చెప్పి.